పత్తి ఆహార పంట కూడా. ప్రపంచంలో అత్యధిక ప్రత్తి సాగు చేస్తున్న దేశం భారత్. 23% పత్తి మన దేశంలోనే పండుతుంది. 60 లక్షల మంది పత్తి సాగు చేస్తున్నారు. మరో 40 నుంచి 50 లక్షల మంది పత్తి పరిశ్రమలో పనిచేస్తున్నారు అన్నమాట. పత్తి కేవలం నూలు వస్త్రాల ఉత్పత్తికి వాడే దూదిని అందించే వాణిజ్య పంటగానే సాధారణంగా అందరూ పరిగణిస్తారు. కానీ అంతర్జాతీయంగా దీన్ని వాణిజ్య పంటగా కాకుండా ఆహార చమురు పంటగా కూడా పత్తిని గుర్తిస్తున్నారు. ప్రపంచ పత్తి దినోత్సవం సందర్భంగా ఈ విషయాన్ని తెలియజేస్తున్నారన్నమాట. వ్యాప్తిలోకి తెచ్చేయాలని చూసుకుంటున్నారన్నమాట. పత్తి గింజ నూనెను తీసిన నూనెను పలు వంట నూనెలుగా వాడుతున్నారు. పత్తి గింజలు తీసిన నూనెను వంట నూనెలుగా కూడా వాడుతున్నారు. పత్తి గింజల చెక్కను పశుదానా కలిపి పాడి పశువులకు మేతగా మేపుతున్నారు. కొన్ని దేశాల్లో పత్తి గింజల నూనెను జీవ ఇంధన తయారీ కూడా వాడుతున్నట్టు చెప్తున్నారు అన్నమాట. పత్తి ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ పండిస్తున్న భారతదేశమే. ప్రపంచవ్యాప్తంగా పత్తి రైతులు 3,20,00,000 మంది ఉన్నారు. ఇందులో దాదాపుగా సగం మంది మహిళలే. 3 కోట్ల మంది సగం మంది మహిళలే. వీరిలో ఎక్కువ మంది పేద అభివృద్ధి చెందిన దేశాల వారే. మన దేశంలో 60% మంది పత్తి వర్షాధారంగా సాగుతుంది. అప్పుల పాలై ప్రాణాలు తీసుకున్న రైతుల్లో మెట్ట ప్రాంత పత్తి రైతులు ఎక్కువ. 5 ఖండాల్లో 80 దేశాల్లో 13 కోట్ల మంది పైగా ప్రత్తి ఆధారిత పరిశ్రమ ద్వారా ఉపాధి పొందుతున్నారు. ఐక్యరాజ్యసమితి అంతర్జాతీయ కార్మిక సంస్థల ప్రకారం 13 దేశాలు 18 దేశాలు పత్తి పొలాల్లో బాల కార్మికులు కూడా పని జరుగుతున్నాయి. అంతర్జాతీయ పత్తి సలహా మండలి అంచనా ప్రకారం పత్తి రైతులు పండించిన అంటే అంతర్జాతీయ పత్తి సలహా మండలి అంచనా ప్రకారం రైతు పండించిన ఒక టన్ను పత్తి ఐదుగురికి ఏడాది పొడుగున ఉపాధి కల్పిస్తుందంట. ఒక టన్ను ప్రత్తి ఐదుగురికి ఏడాదికి ఉద్యోగం కల్పిస్తుంది అనమాట. ఏడాది పొడుగున ఒక టన్ను ప్రత్తి. కిలో ప్రత్తి పండించడానికి 20,000 లీటర్ల నీరు అవసరం అనే భావన ఉంది. అయితే నిజానికి 2,000 లీటర్ల నీరు సరిపోతుందని కూడా చెప్తున్నారు. అందువలనే నిస్సారమైన భూములు, కరువు కాలమైన సబ్ సహారా ఆఫ్రికా దేశంలో సాగు చేయాల్సిన అతి కొద్ది పంటల్లో పత్తి కూడా ఉందని వాదన. ప్రత్తి పంట సాగు వల్ల భూతాపం కూడా పెరగడం లేదని ప్రత్తి మండలి చెబుతుంది. దూదిలో 97% సెల్యులోజ్ ఉంటుందని, కాబట్టి ప్రతి కిలో దూది 2.2 కిలోలు కార్బన్ పీల్చుకుంటుందని, అంటే ప్రతి కిలో 0.5 కూడా నిజానికి ఆ వాతావరణం తగ్గుతున్నట్లు లెక్క చెప్తున్నారు. ప్రతి పంట వల్ల వాతావరణం కాలుష్యం తగ్గుతుందని కూడా కొంతమంది చెప్తున్నారు. సేంద్రీయ పద్ధతిలో సాగయ్యే కిలో దూదికి 1 కిలో కూడా ఉద్గారాలు మాత్రమే విడుదలవుతున్నాయట అంటుంది. సింథటిక్ ఫైబర్ బదులు పత్తిని వినియోగించుకోవడం ద్వారా భూతాపం తగ్గించవచ్చని. సింథటిక్ ఫైబర్ను వాడకుండా పత్తిని వాడడం వల్ల భూతాపం కూడా తగ్గుతుందట. మైక్రో ఫైబర్ కణాల కాలుష్యం నుంచి జనవరులు ఆహార చక్రాన్ని రక్షించుకోవడానికి పత్తి మంచిదనమాట. పంటకాలం పూర్తయిన తర్వాత మళ్ళీ పత్తి చెట్లు మొత్తంగా 3% తప్ప వృధా అయ్యేది లేదు. అంటే పంటకాలం పూర్తయిన తర్వాత పత్తి చెట్లు 3% పాడవుతుంది.
పత్తి కట్టెలతో బయోచార్ తయారు చేసుకుని సేంద్రియ ఎరువుగా వాడుకోవచ్చు. అంటే పత్తి కట్టెలతోటి ఓన్లీ ప్రతి వల్ల 3% వేస్టేజ్ ఉంటుంది, మిగతాదంతా మనం వేస్ట్ వాడుకోవచ్చు అనమాట. ప్రతి కట్టెలని బయోచార్గా తయారు చేసుకోవచ్చు. పెరుగుతున్న భూతాపం వ్యవసాయ రంగాన్ని తీవ్రంగా ప్రభావితం చేస్తుంది. భారత్, పాకిస్తాన్, బంగ్లాదేశ్లో పత్తి రైతులు, ముఖ్యంగా మహిళా రైతులకు వాతావరణ మార్పులు బహుముఖంగా ఇబ్బంది పాలు చేస్తున్నాయి. కాటన్ కనెక్ట్ సంస్థ నిర్వహించిన అధ్యయనం ప్రకారం పొలం పనులు, పశు పోషణ, కుటుంబ పోషణ సమస్యలతో మహిళా రైతులు సతమతమవుతున్నారు. వాతావరణ మార్పు తట్టుకునే ఉపాయాన్ని మహిళా రైతులకు వివరించడానికి మన దేశం సాగుతున్న పత్తి విస్తీర్ణంలో 90% జన్యు మార్పిడి వంగడాలే. అందుకని పత్తిని మనం డెవలప్ చేయాలని చెప్పుకుంటున్నాం అన్నమాట. ప్రతి పంటలను అందరూ వాడేటట్లు చేయాలని చెప్తున్నారు. ప్రత్తి గురించి విశ్లేషణ అనమాట. ప్రత్తి ఆహార పంట కింద భావిస్తున్నారు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.